జన సైనికుల సహనాన్ని పరీక్షించే ప్రయత్నం తెలుగుదేశం పార్టీ లేదంటే తెలుగుదేశం పార్టీకి చెందిన పత్రికలు మొదలుపెట్టాయా? ఖచ్చితంగా వాస్తవానికి ఇరవై ఒక్క స్థానాలు ఇచ్చినప్పుడే చాలా సహనంతో ఓర్పుతో ఉన్నారు. కారణం ఏంటి అంటే Pawan కళ్యాణ్ గీసిన గీతనైతే జన సైనికులు ఎప్పుడూ దాటరు. ఆయన ఆగండి అంటే ఆగుతారు ఖచ్చితంగా. ఆయన మాత్రం గీత చెరిపేస్తే ఇంకా వాళ్ళు ఎవరిని ఆపలేరు, ఎవరూ ఆపలేరు వాళ్ళని. అలాంటి పరిస్థితి ఇప్పటికీ ఉంది Janasena లో. అలాగని చెప్పి పదే పదే వాళ్ళ సహనానికి పరీక్ష పెడితే ఓర్పు సహనం నశించిపోయే పరిస్థితి వస్తే అది ఖచ్చితంగా తిరుగుబాటుగా మారే అవకాశం ఉంది అనే హెచ్చరికలు అయితే త్వరలో రాబోతున్నాయా? దీనికి ఏంటి సంకేతాలంటే ప్రస్తుతం నామినేటెడ్ పదవుల విషయంలో కానీ, ఎమ్మెల్సీ విషయంలో కానీ, రాజ్యసభ విషయంలో కానీ పూర్తిగా పెద్దపీట వేయకపోతే, లేదంటే ఒక సమ ప్రాధాన్యత ఇవ్వకపోతే ఖచ్చితంగా ఆ తరహా తిరుగుబాటు అయితే భవిష్యత్తులో మొదలవుద్ది అనేది. ఎందుకంటే మొన్నే ఎప్పుడైతే నారా Lokesh కి సీఎం పదవి ఇవ్వాలి, డిప్యూటీ సీఎం పదవి ఇవ్వాలని పాయింట్ రేజ్ చేస్తారు, ఇమీడియట్గా జన సైనికులు కూడా ఎక్కడా తగ్గలేదు. Pawan కళ్యాణ్కి కూడా సీఎం పదవి ఇవ్వాలి అంటూ, సీఎం షేరింగ్ ఇవ్వాలి అంటూ బయటకు వచ్చి మాట్లాడారు కిరణ్ రాయల్ లాంటి వాళ్ళు కొంతమంది. అయితే తర్వాత అటు వాళ్ళని వాళ్ళ వాళ్ళని టీడీపీ వాళ్ళు సర్దుమణిగించే ప్రయత్నం చేశారు. అలాగే Janasena కూడా వీళ్ళకి సర్ది చెప్పుకుంది, సైలెంట్ అయ్యారు. అది అక్కడితో ఆగిపోయింది. కానీ ఇప్పుడు రేపు ఈ నెలలో జరగబోయే ఎమ్మెల్సీ స్థానానికి, ఎమ్మెల్యే ఓటు బ్యాంక్ సంబంధించి, ఎమ్మెల్యే కేటాయింపులో జరిగే ఎమ్మెల్సీ స్థానాలకు సంబంధించి నాగబాబుకు గనక ఈసారి సీట్ ఇవ్వకపోతే ఖచ్చితంగా పక్కన పెడితే ఒక అసహనం అయితే ఖచ్చితంగా జన సైనికుల్లో కనిపిస్తుంది. అలాగని చెప్పి Pawan కళ్యాణ్తో ముందే కనుక ప్రకటన చేయిస్తే, ఎందుకంటే మొన్న అసెంబ్లీలో Pawan కళ్యాణ్ గారు చేసిన ప్రకటన అదే, మా మధ్య ఎన్నున్నా కింద మీద పడినా మేమైతే కలిసే ఉంటాం, పదిహేను ఏళ్ల పాటు Chandrababu నాయుడు గారే ముఖ్యమంత్రిగా ఉండాలి అని ఓపెన్గా చెప్పేశారు. అప్పుడు కూడా వాళ్ళ సహనంతో పిడికిలు బిగించి సైలెంట్గా ఉన్నారు అనేది. ఇప్పుడు కూడా అంటే పదవులు దూరం అయ్యి, అధికారము దూరం అయ్యి, ఇరవై ఒక్క స్థానాల్లో హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్ సాధించి మౌనంగా ఉండాలంటే ఎలాగా అనేదే ఇప్పుడు జన సైనికుల నుంచి వినిపిస్తున్న మాట. రేపొద్దున నామినేటెడ్ పదవుల్లో సరైన షేర్ దక్కకపోయినా, అలాగే ఇప్పుడు ఎమ్మెల్సీ విషయాల్లో ఏదైనా అటు ఇటు అయినా ఖచ్చితంగా ఇప్పుడు ప్రస్తుతం అయితే జన సైనికుల సహనానికి ఒక పరీక్షలా కనిపిస్తోంది. అందుకే ఒక పత్రికలోనేమో నాగబాబుకి నామినేటెడ్ పదవి ఇస్తారని, ఒక పత్రికలోనేమో రాజ్యసభ ఇస్తారని, అంటే ఇద్దరు చెప్పేది ఏంటంటే ఇప్పుడు ఎమ్మెల్సీ ఇవ్వకపోతే బాగుంటుంది అనే అభిప్రాయం వాళ్ళు చెప్తున్నారు కూటమి ప్రభుత్వానికి, టీడీపీకి, Chandrababu నాయుడు గారికి. అది నిజంగా జన సైనికుల సహనానికి పరీక్ష.